బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ మీడియా సమావేశం నిర్వహించారు. ఆ విశేషాలు చూద్దాం. శ్రీకాళహస్తిలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కూటమి పరిపాలనలో 2025 సుభిక్షంగా ఉండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని, రాబోయే 2026లో కూడా అనేక సంక్షేమ పథకాలతో కూటమి ప్రభుత్వం ప్రజలతో మమేకమై ప్రజాహితంగా జనరంజక పాలన కొనసాగిస్తుందని తెలిపారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గ పత్రికా మీడియా సోదరులకి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నూతన సంవత్సరాది 2026 శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు, మీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ యొక్క 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క ఆశీస్సులు కలగాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యములతో ఉండి ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబము ఈ సంవత్సరం సకాలంలో వర్షాలన్నీ కూడా సక్రమంగా పడ్డాయి. రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. పంటలన్నీ కూడా సమృద్ధిగా అనుకున్న టయానికి పంటలన్నీ కూడా మరి అన్నీ కూడా సస్యశ్యామలంగా పచ్చగా కనిపిస్తున్నాయి గ్రామాల మీద వెళ్తే. మరి అందరూ కూడా వాళ్ళకి సకాలంలో వచ్చి పంటలన్నీ కూడా రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా మరి ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ కొత్త సంవత్సరంలో రాబో కొత్త సంవత్సరం అంటే రేపటి నుంచి మరి 1వ తారీఖు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఆశీస్సులు భగవంతుడి ఆశీస్సులతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మీడియా సోదరులు మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. జై హింద్.